నమస్కారం ఆరోగ్య ప్రియులారా. ఈరోజు మన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన వరం గురించి తెలుసుకుందాం. అదే గ్రీన్ టీ. అవును, మీరు ఆస్వాదిస్తున్న ఆ గ్రీన్ టీ కప్పు మీ మనసును ప్రశాంతపరచడమే కాదు, మీ జీర్ణ వ్యవస్థకు ఎన్నో ప్రయోజనాలు అందిస్తుంది. గ్రీన్ టీలో కాటెచిన్స్ అనే సహజ యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడటమే కాకుండా జీర్ణ వ్యవస్థలో మంటలు తగ్గించి దాని సున్నితమైన పొరను రక్షిస్తాయి. వారించుకోండి, ప్రతి సిప్పు మంటకు వ్యతిరేకంగా షీల్డ్లా పనిచేస్తుంది. ఇక జీర్ణక్రియ గురించి మాట్లాడుకుందాం. గ్రీన్ టీ మీ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుందని నిరూపించబడింది. ఇది ఆహారాన్ని విచ్ఛిన్నం చేసే ప్రక్రియను వేగవంతం చేస్తుంది, పోషకాలను శోషించుకోవడాన్ని మరింత సమర్థవంతంగా చేస్తుంది. అంతేకాదు, మీ శరీరానికి అవసరమైన శక్తినిస్తుంది. అంతేకాదు, గ్రీన్ టీని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జీర్ణకోశ వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. ఇది మీ కడుపు మరియు పేగులకు వ్యక్తిగత బాడీగార్డ్లా పనిచేస్తుంది. మీ జీర్ణశాంతిని చెడగొట్టే ఏవైనా చొరబాటుదారులను తరిమి కొడుతుంది. అంతేకాకుండా బరువు తగ్గాలనుకునే వారికి గ్రీన్ టీ మళ్ళీ సహాయపడుతుంది. ఇది బరువు నియంత్రణలో సహాయపడుతుంది. మన శరీరం కేలరీలు మరియు కొవ్వులను ఎలా